టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఈరోజు యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు Tollywood legendary hero megastar Chiranjeevi గారు. గతేడాది వాల్తేరు వీరయ్య, భోళాశంకర్ సినిమాలతో ప్రేక్షకులను పలకరించారు చిరంజీవి గారు. బాబీ దర్శకత్వంలో రూపొందిన వాల్తేరు వీరయ్య ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. రెండు వందల యాభై కోట్ల పైగా వసూళ్లు రాబట్టింది ఈ సినిమా. గతేడాది టాలీవుడ్లో హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన సినిమాలో ఒకటిగా నిలిచింది. మెహర్ రమేష్ దర్శకత్వంలో రూపొందిన భోళాశంకర్ మెగా ఫ్యాన్స్ నిరాశగా నిలిచి మెగా ఫ్యాన్స్కి డిసప్పాయింట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఏకదిలా ఉండగా ప్రస్తుతం megastar chiranjeevi గారు vishwambhara సినిమాతో మన ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. వచ్చేడాది సమ్మర్లో ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. మొదట సంక్రాంతికి అనుకున్న అది పోస్ట్ పోన్ అయింది. మరోవైపు megastar chiranjeevi గారితో నటించాలని అలనాటి హీరోయిన్లు అంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా మాజీ మంత్రి, అలనాటి హీరోయిన్ నటి రోజా గారు షాకింగ్ కామెంట్స్ చేశారట megastar chiranjeevi గారి గురించి. ఆమె మాట్లాడుతూ, Tollywood senior hero megastar Chiranjeevi గారు ఎవర్ గ్రీన్ హీరో, ఆయన గ్రేట్ హీరో, నా ఇష్టమైన హీరో ఆయనే. ఈరోజు ఆయన వరుస సినిమాలతో నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. చిరంజీవి గారితో నేను ఎప్పటికీ నటిస్తాను, ఒక్క అవకాశం వస్తే చాలు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్కే రోజా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. ఏకదిలా ఉండగా megastar chiranjeevi గారి కెరీర్లోనే నూట యాభై ఆరో సినిమాగా వస్తున్న vishwambhara సినిమా వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ కావాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల పోస్ట్ పోన్ అయిన విషయం తెలిసిందే. ఈ సినిమాని వచ్చేడాది మేలో రిలీజ్ చేసే అవకాశాలున్నాయట.